మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లా చోడవరంలో అరవై మూడు అడుగుల శివరూప మట్టి వినాయకుడిని స్వయంభూ శ్రీ కార్యసిద్ధి వినాయకుడి ఆలయం ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది చూడండి. ఈ ఆలయం పక్కనే పెట్టడం జరిగింది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండే రెండు స్వయంభూ వినాయక ఆలయాలు ఉన్నాయండి. ఒకటి కాణిపాకం, రెండవది చోడవరంలో ఉన్న ఈ స్వయంభూ శ్రీ కార్యసిద్ధి వినాయక స్వామివారి ఆలయం. ఈ ఆలయం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఈ ఆలయం గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఈ ఆలయం ప్రక్కనే ఈ అరవై మూడు అడుగుల శివరూప మట్టి వినాయకుడిని పెట్టడం జరిగింది. ఇరవై ఒక రోజులు ఉంటుంది. కావున అందరూ కూడా ఈ రెండింటిని కూడా దర్శించుకోండి. ఈ స్వయంభూ శ్రీ కార్యసిద్ధి వినాయక స్వామి వారి ఆలయానికి ఏ విధంగా చేరుకోవాలి, ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, టైమింగ్స్ ఏంటి, టోటల్ డీటెయిల్స్ అన్నీ చెప్తూ నేను ఆల్రెడీ లాంగ్ వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఆ లింక్ నేను మీకు కిందనిస్తున్నాను. ఆ వీడియోని ఒకసారి చూడండి, మీకు టోటల్ డీటెయిల్స్ తెలుస్తాయి. Thanks for watching.